జై డ్రైవర్ అన్న, నా డ్రైవర్ కుటుంబమా. నేను మీ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ మాట్లాడుతా ఉన్నా, తెలంగాణ ఆంధ్ర తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిని. ఇవాళ మీ ముందరికి రావడం ఏంటిదంటే, రేపు 16వ తారీఖున జరగబోయేటటువంటి సమ్మె ఏదైతే ఉందో ఇది దేశవ్యాప్త సమ్మె. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి హిట్ అండ్ రన్ అనే ఒక జీవో ఏదైతే రిలీజ్ చేసిందో మొన్న జనవరిలో, ఇది గత డిసెంబర్లోనే పార్లమెంట్లో చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ నిరసన గలంతో ఈ యొక్క ఏదైతే 2019లో ఉన్నటువంటి జీవో ఏదైతే ఉందో దాంట్లోనే మేము అది వర్తించే విధంగా కేంద్రం నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేసినాం. కాబట్టి మేము ఆ విధంగా అనుకున్నాం. కాబట్టి ఈ యొక్క హిట్ అండ్ రన్ అనే విషయం రోడ్ సేఫ్టీ విషయంలో ఏదైతే చేసుకుందో దానికి సంబంధించినటువంటిది రిటర్న్ తీసుకోకపోతే కేంద్ర ప్రభుత్వానికి నిరసన వినిపిస్తాం. రాబోయే రోజుల్లో జరిగేటటువంటి ఎంపీ ఎలక్షన్ ఏదైతే ఉందో మా ఓటు బ్యాంక్ అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ కేంద్రానికి హెచ్చరిస్తూ రేపు చేయబోయేటటువంటి సమ్మె ఏదైతే ఉందో దాంట్లో సంపూర్ణంగా మేము సమ్మెలో పాల్గొంటాం. కానీ ఈ సమ్మెలో పాల్గొనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, అది 100కి 100 రూపాయలు ముమ్మాటికి కానే కాదు అని చెప్పి తెలియపరుస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆటో ఓనర్ కమ్ డ్రైవర్లకు ఏడాదికి 12,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా టీ హబ్ పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో మాకు గవర్నమెంట్ యాప్ విధానం కల్పిస్తామని, అదేవిధంగా తెలంగాణ యావత్తు డ్రైవర్ సమాజానికి గృహ సదుపాయం కల్పిస్తామని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని కొత్తగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆనాడు ప్రతిపక్షంలో ఉంటూ ఎలక్షన్ కోసం ఏదైతే మా డ్రైవర్ల మా ప్రజల సమక్షంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మాకు ఇవన్నీ కూడా తెలియపరిచింది. కాబట్టి మేము ఓట్లేసి అధికారంలోకి తెచ్చుకున్నాం, revanth reddy గారిని సీఎంగా ఎన్నుకున్నాం. మాకు అన్ని విధాల చిన్న చిన్నగా అన్ని కూడా ఆయన చేయబోతా ఉన్నాడు. ఈ పనులన్నీ కూడా మేము సక్రమంగా మా డ్రైవర్లకు సద్వినియోగపడే విధంగా అన్ని విధాలా మేము చేసుకుంటా ఉన్నాం. దయచేసి నేను కోరేది ఒకటే ఒకటి, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కి మేము వ్యతిరేకత కానే కాదు, మాకున్నటువంటి ఏదైతే టీ హబ్ తోటి టీ హబ్లో ఉన్నటువంటి మాకు గవర్నమెంట్ యాప్, అదేవిధంగా 12,000 రూపాయలు ఏడాదికి మాకు డ్రైవర్లందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్న ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తూ అవి చేసే వరకు మేము ఎదురు చూస్తాం. 10 సంవత్సరాలుగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన కొడుకు తారక రామారావు, వీనికి సిగ్గు లేకుండా, ఈ కల్వకుంట్ల తారక రామారావు అనేటువంటి సిగ్గు లేకుండా ఈ సన్నాసి కొడుకు నిన్న ఈ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గాడు ఎవడో ఉన్నాడు, ఆయన పేరేందో ఉన్నది బచ్చగాడు, ఆడు బంచిక్ గాడు, వాడొకడు, వాడు వీడు ఇద్దరు ఆటోలో కూర్చొని ఆటో వాళ్ళందరికీ అన్యాయం చేసినామని అంటారు. వీనికి సంబంధించి ఒక టీఆర్ఎస్ కేవీ అని ఒక సన్నాసి కొడుకులు ఉన్నారు. వాళ్ళకి దిక్కు లేదు, దివాన్ లేదు. 10 సంవత్సరాలుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల తారక రామారావు వీళ్ళు ప్రభుత్వ పరిపాలన చేశారు. వీళ్ళ పరిపాలనలో క్యాబ్ ఆటో డ్రైవర్ కుటుంబీకులు 180 మంది చనిపోతే కూడా పట్టించుకున్నటువంటి ఈ సన్నాసి కొడుకులు ఇవాళ ప్రతిపక్షంలోకి పోగానే, అధికారం దిగిపోగానే ఏమైందంటే కొడుకులు రోడ్డు మీద ఆటో ఎక్కిర్రు. గా వాడు చెప్తా ఉన్నాడట, గా ఆటో డ్రైవర్లు చనిపోయినట, గా వీడు పెద్ద ఆర్సీ తీర్చిన లెక్క 10 సంవత్సరాల్లో ఏం పీకినాడు వీడు? 180 మంది డ్రైవర్లు చనిపోతే పట్టించుకున్నటువంటి సన్నాసి కొడుకు వీడు IT మంత్రిగా ఉండే వీడు ఏం పీకిండు మళ్ళా ఇన్ని సంవత్సరాలుగా? ఇవాళ ఏ డ్రైవర్ల మీద ఏదో పెద్ద ప్రేమ కలిగినట్టుగా, ఇంకా డ్రైవర్లను ఏదో ఉద్ధరించేసినట్టుగా ఇంకా వీడు రోడ్డు మీదకి వచ్చి ఓ సన్నాయి నొక్కులు నొక్కుతూ సన్నాయి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా గవర్నమెంట్ను పడగొడతాడంట, తెలంగాణ గవర్నమెంట్ను పడగొడతాడంట. నేను చెప్తున్నా తమ్ముడు కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ కల్వకుంట్ల అజయ్, మీ నాయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదు, వాని నాయన కల్వకుంట్ల రావుకురావు గారు వచ్చినా కూడా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టలేవు. నీ నుంచి కాదు, నీ అయ్య నుంచి కాదు, వాని అయ్యా రావుకు రావు గాడు ఏది పిచ్చకుంట్లోడు వచ్చినా కూడా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టలు. గుర్తు పెట్టుకో బిడ్డ, నీకు మంచి మర్యాదతో చెప్తున్నా, ఒక డ్రైవర్ల కార్మిక బిడ్డగా చెప్తున్నా. నేను గతంలో మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలుగా ఎంతో ఉద్యమం చేసిన, విస్తృతమైన పోరాటం చేసిన, నా మీద ఎనలేని కేసులు పెట్టి ఆఖరికి చంచల్గూడ జైల్లో అసెంబ్లీ ముట్టడి చేసినప్పుడు చంచల్గూడ జైలుకు పంపించి 32 రోజులు 36 రోజులు పాత రూములు పాయకన్న గడిపించారు లోపల కొడుక గుర్తు పెట్టి జైలుకు పంపించి 32 రోజులు 36 రోజులు పాత రూములు పాయకన్న గడిపించారు లోపల కొడుక గుర్తు పెట్టలేవా? మర్చిపోయినావా? ఇంకా తెలియదా? పిచ్చకుంట్ల మాట్లాడతా లంచిక్గా నువ్వు ఒక పెద్ద బంచిక్ కానీ గా దొల్లుడు పుచ్చకాయ కానీ నువ్వు మాట్లాడి నువ్వు ఆటో ఎక్కంగానే మేము ఆటో డ్రైవర్లు అందరం ఓయేమో నిజంగా మాకు పెద్ద అరగదీసి ఇరగదీస్తాడు వీడు KTR గారు అనేటోడు అని చెప్పి నీ మీద సానుభూతి చూపిస్తామనుకుంటున్నావా? బిడ్డ, నువ్వు హైదరాబాద్లో ఇటువంటి కథలు ఇంకోసారి చేసినావు అనుకో, వంగబిట్టి ముడ్డి మీద తట్టే పోయి సిరిసిల్లో పడతావు. గుర్తు పెట్టుకో కబాదారు బిడ్డ, నీకు హెచ్చరిస్తున్నా. ఇది వార్నింగ్ అనుకుంటావా, రిక్వెస్ట్ అనుకుంటావా, లేకపోతే ఇంకేమనుకుంటున్నావా? ఇది నీవు ఎట్లా తీసుకోవాలనుకుంటున్నావు ఆ విధంగా తీసుకుంటే నీకు తీసుకున్నట్టు దీనికి సమాధానం ఉంటుంది. గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తా ఉన్నా. ఇంకోసారి హైదరాబాద్లో మా డ్రైవర్లను మోసం చేసే విధంగా మాకు రేపో మాపు వచ్చేటటువంటి ఏడాది 12,000 రూపాయలు, లేకపోతే టీ హబ్ పేరుతో గవర్నమెంట్ యాప్, లేకపోతే మాకున్నటువంటి సంక్షేమ బోర్డు రావాల్సినటువంటి సంక్షేమ బోర్డు రాకుండా నోళ్లల్లో మన్ను కొట్టే కార్యక్రమం మళ్ళా చేసినామంటే ఈ 10 సంవత్సరాలలో మీ పరిపాలనలో జరిగిన అన్యాయం, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మాకు అవకాశం కల్పిస్తుందో దాంట్లో నువ్వు అన్యాయం చేయాలని ఆలోచించినావంటే, ఆ అన్యాయం జరిగేటట్టు చేసినావంటే బిడ్డ నీ ముడ్డి వదులుతుంది. నీ ముడ్డి మీద వంగపెట్టి నా డ్రైవర్లందరూ కూడా తన్నుడు ఖాయమే, నువ్వు పోయి సిరిసిల్లో పడ్డం ఖాయమే. ఇది హెచ్చరిస్తున్నా వార్నింగ్ బిడ్డ నీకు. నువ్వేం రిక్వెస్ట్లో నీ బొంద భూషణం లేదు, వార్నింగే నీకు. నీ నీ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మొత్తం చదువుకొని నీ పని ఏదైనా ఉంటే చేసుకుంటే మంచిగా ఉంటుంది. మా డ్రైవర్ జోలికి రాకు. 180 మందిని చంపినప్పుడే నువ్వు సన్నాసి కొడుకు అని మాకు తెలుసు. ఇది కూడా మా డ్రైవర్లందరికీ చెప్తా ఉన్నా, డ్రైవర్ కుటుంబీకులారా, ఈ సన్నాసి కొడుకు రేపు పొద్దున్న జరగబోయే ఎలక్షన్లల్లో వీడు మధ్య మాయ మాటలు చెప్పి డ్రైవర్ల ఓట్లు కాజేయాలని చూస్తున్నాడు. ఇంకా నమ్మకుండి 10 సంవత్సరాల్లో వీడు చేసిన దుర్మార్గ దోపిడీ చేష్టలు అందరికి తెలుసు. వీడిని బట్టబయలు చేయాలంటే మనమందరం ఏకతాటి మీద ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ మద్దతు తెలుపుతూ మనకున్న హక్కులు సాధించుకున్నాం. ఆటో డ్రైవర్లకు ఏదైతే జరుగుతూ ఉన్నటువంటి ఇబ్బందికరం ఏదైతే ఉందో నేను సీఎం గారితో మాట్లాడడం జరిగింది. 25 నుంచి 30 కిలోమీటర్ల పైచిలుకులో ప్రయాణం చేసే ఆడబిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఫ్రీ సదుపాయం కావాలని చెప్పి ఆ విధంగా ఇవ్వండి. 25-30 కిలోమీటర్ల లోపల ప్రయాణం చేసే ఆడబిడ్డలకు ఫ్రీ సదుపాయం ఇవ్వద్దండి. ఈ 25-30 కిలోమీటర్లలో మా డ్రైవర్లు ఆటోలు తోలుతా ఉంటాం, ఇబ్బంది పడతాము. ఈ 25-35 కిలోమీటర్లలో మీరు బంద్ చేసినట్లయితే ఆ పైచిలుకు ఆ కిలోమీటర్ల పైన మీరు ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తే ఈ 25-30 కిలోమీటర్లలో మా డ్రైవర్లు మా యొక్క స్వయం ఉపాధి కింద పనిచేసుకొని బతుకుతారని చెప్పి సీఎం గారికి క్లియర్ కట్గా నేను మన ఎగ్జిబిషన్ గ్రౌండ్ వేదికగా విన్నవించడం జరిగింది. ఆ విధంగా మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్ కట్గా సీఎం గారితో మళ్ళా కూడా కలుస్తాం. కలిసే ముందులో మీ అందరినీ కూడా రమ్మంట. తొందరలోనే మనం ఏకమై సీఎం గారి దగ్గర పోదామని తెలియజేస్తూ ఈ వీడియో ద్వారా మీరందరూ కూడా చూసినటువంటి వాళ్ళందరూ ఏకమై ఏకతాటి మీద ఉన్నారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై డ్రైవర్ అన్న, నా డ్రైవర్ కుటుంబం. ధన్యవాదాలు మిత్రులారా.